ఇతని పేరు దేవళ్ళ శ్రేనివాసులు రెడ్డి. ఈయన విడవలూరు మండలంలో అభ్యుదయరైతు. అయితే ఈయన అనేకమైన నూతన వరి వంగడాలను కొత్తవి తీసుకొచ్చి తన పొలంలో సాగు చేసి వాటిని విత్తన రూపంలో అందరికి కూడా అమ్ముతూ ఉంటాడు. ఇప్పుడు ఎడగారులు అనేక రకాలను సాగు చేస్తున్నాడు. వాటి గురించి ఆయన వివరిస్తున్నాడు. ఇప్పుడు విందాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు దేవళ్ళ శ్రేనివాసులు రెడ్డి, విడవలూరు రైతుని. నేను చాలా సంవత్సరాల నుంచి ఈ కొత్త రకాలన్నీ కూడా సాగు చేస్తూ ఉంటాను. ప్రతిసారి కూడా వ్యవసాయ అధికారులు వస్తుంటారు, శాస్త్రవేత్తలు వస్తుంటారు, రైతులు చూస్తుంటారు. అన్ని మినీకట్ రకాలు సాగు చేస్తుంటాను. ఇప్పుడు మన సాగు చేయడం ఈ రెండో పంటలు కూడా చూద్దామని పూనారం రకాలు 7715, 12510, 12368 సాగు చేశాను. మన నెల్లూరుది 3648 సాగు చేశాను. ఎంటీయు 1426 మొన్న పంట వేసాము, ఇప్పుడు పంట కూడా చూడాలి, ఇప్పుడు కూడా వేస్తున్నాం దాన్ని మనం. ఇప్పుడు వీటిల్లో 7715 రకం మంచి రకం, కాకపోతే రెండో పంటకి మనకి అంత సూటబుల్ కాదండి. ఎందుకంటే మొదటి పంటకే కరెక్ట్గా 135 రోజులకు వస్తుంది, నీరు కత్తు బాగుంటుంది, గింజ నాణ్యత బాగుంటుంది, మనకి బాగుంటుంది. ఈ రెండో పంటకి వేసినప్పుడు 150 రోజులు పైన తీసుకుంది పైరు, అది అంత రైతుకి అంత మంచిది కాదని నా రైతుల నా అభిప్రాయం. మొదటి పంటకి అది వేసుకోవచ్చు. 12368, 12368 కూడా పొట్టి రకము, చాలా మంచి రకము, రైతుకు అనుకూలంగా ఉంది. కాకపోతే దాంట్లో వచ్చిన సమస్య గింజ పొట్టి వల్ల మిల్లర్ యాక్సెప్ట్ చేస్తారా లేదా, ఒక మార్కెటింగ్ ప్రాబ్లం, దాన్ని చూసుకోవాలి. మార్కెటింగ్లో చూసుకొని మార్కెటింగ్లో కొంటేనే మనకు రైతుకు మంచి రకం వచ్చినట్టు. మార్కెటింగ్ చూసుకోకుండా మనం ఏదో యూట్యూబ్లో అవి చెప్పారు ఇవి చెప్పారని ఎగబడి ఎక్కువ మొత్తంలో వేస్తే మనం నష్టపోతాం. శ్రీధర్ సార్ కూడా ఒక దాన్ని సృష్టించిన బ్రీడమే నిజాయితీగా ఈ రకం మంచి రకం అండి, నాణ్యత బాగుంది, కాకపోతే గింజ కొంచెం పొట్టి వల్ల మీకు మార్కెట్ కానీ పోతే, మీకు మార్కెట్లో కొంటుంటే అప్పుడు దాన్ని వేసుకోమని చెప్పని నాకు కూడా చెప్పాడు ఆయన. నేను ప్రతి రైతుకి అదే చెప్తున్నాను. కానీ చాలా మంది విపరీతంగా ఈ రకాన్ని సాగు చేశారు. కానీ ఇప్పుడు మిల్లర్లు కొద్దిగా ప్రాబ్లంగా ఉంది. ప్రాబ్లంగా ఉంది అంటే అసలు ఓవరాల్ గానే అన్ని రకాలు కూడా మార్కెట్ లేదు. ఫస్ట్ అన్ని రకాలకి డిమాండ్ మార్కెట్ లేదు. మార్కెట్ లేని దానివల్ల మనకి కొత్త రకాన్ని కొంచెం వెనకాడుతున్నారు. ఫస్ట్ మనము ఈ రకాన్ని కొంచెం సాగు చేసి చూసుకొని మనకి మార్కెట్లో ఈ రకం సక్సెస్ అవుతుందా లేదా, మార్కెట్లో కొంటే మాత్రం వేసుకోవచ్చు. 12360 మాత్రం రైతుకి మార్కెట్లో కానీ సక్సెస్ అయితే ఒక మంచి రకం మనకు రైతుకు వచ్చినట్టేను.
రెండో పంటకు కూడా 130 రోజులు పైన పడుతుంది. ఈ మార్కెట్ చూసుకొని వేసుకోవడం మంచిది. నెల్లూరు రకంకి వచ్చేళ్ళకి మొదటి కారులో మాకు కొంచెం పొట్టిగా అనిపించింది, మాకు అంటే అంత అనిపించలేదు. కానీ రెండో పంటలో మాత్రం చాలా బాగుంది. ఇప్పుడు మన శ్రీలక్ష్మి గారు, మేడం గారు అందరూ కూడా చూశారు, ఎన్ని తీసిన తర్వాత చాలా బాగుంది. ఇది కూడా పొట్ట తెలుపులు లేకుండా రేపు మార్కెట్లో కానీ సక్సెస్ అయితే మన నెల్లూరు ప్రాంతం వాళ్ళకి రెండో పంటకు ఒక మంచి రకం వచ్చినట్టుగా ఉంటుంది. మనకి మార్కెట్ రకం ఉంది MTU 1426. రెండు పంటలు సాగు చేశాను. నాకు మొదటి పంటలో 120 నుంచి 25 రోజుల లోపల మన కోతకు వచ్చింది. కానీ ఇప్పుడు 130 నుంచి 140 రోజులు పడుతుంది. మన గిరిజారాణి గారు కూడా మార్కెట్ నుంచి వచ్చినప్పుడు అడిగాను నేను, మేడం అప్పుడే వచ్చింది ఇప్పుడు ఇటు ఉందంటే, లేదండి మాకు కూడా అది రెండో పంటలో టైం తీసుకుంటుంది అన్నారు. గిన్నె అయితే చాలా బాగుంది, మంచి కంకి, గిన్నె అనేది బాగుంది. కానీ పిలక శాతం చాలా తక్కువగా ఉంది, అంటే 10 పిలకలు అట్టున్నాయి. ఇది ఏదన్నా బెంగాలీ కూలీలు కాకుండా లోకల్ కూలీల చేత నాటుకుంటే మంచి దిగుబడి తీసుకోవచ్చేమో అని అనిపిస్తుంది మనకి. ఈ కొత్త రకాలు ఏవి కూడా ఇంకా మార్కెట్లో స్టాండర్డ్ కాలేదు. ఒక్కసారి మార్కెట్లో స్టాండర్డ్ అయితే అప్పుడు రైతులు మనం ఎక్కువ వేసుకొని నష్టపోకుండా సాగు చేసుకొని మంచిగా నా అభిప్రాయం. విడవలూరు రైతుని 1638 పోయిన సంవత్సరం బ్రీడర్ వేసాము మేము మార్చిలో కోసిన బ్రీడర్ని ఇప్పుడు రెండో పంట కూడా ఫౌండేషన్ వేసి అంతా ఎండబెట్టి ఇప్పుడు అన్ని స్టార్ట్ చేసి పెట్టినాం. ఇవన్నీ కూడా కొంచెం ప్రాసెసింగ్ చేసి రైతులకు ఇవ్వడానికి పెట్టుకుని ఉన్నామండి. మన సీడ్ అంతా ఫౌండేషన్ సీడ్ మేము వేసిన సీడ్ ఇది రైతులకు ఇవ్వడానికి పెట్టుకున్నామండి.